ఘనంగా బాబాయ్ మిలిటరీ హోటల్ అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా ప్రారంభం. నెల్లూరు నగరంలోని స్థానిక చిల్డ్రన్స్ పార్క్ రోడ్లో శుక్రవారం బాబాయి మిలిటరీ హోటల్ను ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇరవై ఐదు సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి, టీడీపీ నాయకులు మాలేపాటి చైతన్య తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మాలేపాటి చైతన్య. ఈరోజు ఎంతో సంతోషం, ఇక్కడ బాబాయ్ మిలిటరీ హోటల్ పేరుతో ఇక్కడ ఈ సంస్థ, ఈ హోటల్ నెల్లూరు ప్రజలకి అందుబాటులోకి రానున్నది. ఈ హోటల్ని చక్కగా ఇక్కడ చూస్తే, ఏర్పాట్లు అవి చూస్తే, మన ఉదయగిరి చరణ్, అదేవిధంగా శరత్, వీళ్ళిద్దరు కూడా దీన్ని బాధ్యతలు చేపట్టి ఇక్కడ ఓపెన్ చేయడం, చక్కగా ఈ టేబుల్స్ కానీ, అదేవిధంగా లోపల కిచెన్ కూడా చూసాం, చాలా అద్భుతంగా ఉంది. హైజీనిక్గా కూడా వాళ్ళు చాలా ప్లాన్ చేస్తున్నారు. సో అందరూ నెల్లూరు ప్రజలందరూ కూడా ఈ హోటల్ని విజిట్ చేసి వారిని ఎంకరేజ్ చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
నమస్కారం. ఆ, బాబాయ్ మిలిటరీ హోటల్ అనేది కొత్తగా ప్రారంభించాము ఇవాళ. ఆ, మన ప్రత్యేకత ఏంటంటే రీజనబుల్ రేట్లు, quality, one fifty rupees rice, three non veg three non veg rice. So main మనం నాన్ వెజ్కి ప్రిఫరెన్స్ ఇస్తున్నాం, అలాగే వెజ్ కూడా. సో క్వాలిటీ విషయంలో ఏమాత్రం కాంప్రమైజ్ కావట్లేదు. ఆ, ప్రజలకి నాణ్యమైన ఫుడ్ ఇవ్వాలని చెప్పేసి మేము కృషి చేస్తున్నాం.